ఇది చిన్న చిన్న మూతల్లాగా, మళ్ళా పెద్ద దీపం వెలిగించడానికి కానీ రకరకాలుగా మల్టీపర్పస్ యూజ్ అవుతుంది. ఇట్లా బిందెల పైన ఇట్లా మూతల్లాగా కానీ చూడండి,
ఆ వేళ్ళు పట్టుకోవడంలోనే ఉన్నది.
టెక్నిక్ వేళ్ళ లోపల ఉంది. ఇప్పుడు ఇది ఇలా తయారు కాగానే దాన్ని కటింగ్ చేసేస్తాడు, ఆ మట్టి నుంచి వేరు చేసేస్తాడు చిన్న పుల్ల సాయంతో. చూడండి, ఆ కంపెనీ నుంచి ఐటమ్స్ ఏముండే అన్ని నేచురల్గా ఇంటి పక్కకు దొరికే ఐటమే. చూడండి ఎంత చక్కగా తయారు చేసిండు.
అదేంది మన సైకిల్ పుల్ల, సైకిల్ పుల్ల ఉంటది కదా, టైర్, అది ఏం చక్రం, సైకిల్ చక్రం పుల్ల అది.
ఇది ఒక వీటి మీద పెడదాం, బెంచ్ మీద పెట్టిద్దామా కదా.
అవును, బెంచ్, అరే బెంచ్ చేయండి రా,
ఇద్దరు పిల్లలు బెంచ్, ప్రసాద్ ఇట్లా ఆ బెంచ్ తెచ్చి ఇక్కడ వేయండి ఎంట్రన్స్లో, లేదా అట్లా సైడ్కి వేయండి.
Next item.
Next item ఇంకా చిన్న కుండలాగా ఇంకోటి పెద్దది చేపిద్దామా.
చేసేస్తున్నాడు ఆయన.
అంటే ఈ షేప్ కాకుండా కానీ ఇట్లాంటిది. ఇది ఓకేనా తాత? కొద్దిగా పెద్ద సైజ్. నరేందర్ నరేందర్ ఇంకేం చేయగలుగుతారు? అడ్డం లేకుండా పెట్టు నరేందర్. ముందు కూన పెంకులు ఇంట్లో పైన, ఇల్లు పైన కూన పెంకులు వాడేవాళ్ళు. అట్లాంటి కూన పెంకులు కూడా తయారు చేసేవాళ్ళు. ఆ చూడండి, చిన్న పూల కుండి లాగా తయారవుతుంది. దాన్ని బిందెలాగా చేయొచ్చు, పూల కుండి లాగా చేయొచ్చు, అన్నం వండే బొంగని లాగా చేయొచ్చు.
అరే కింది నడులురా.
అట్లా రకరకాల వస్తువులు వాళ్ళ అవసరాలకు తగ్గట్టు, డిమాండ్కు తగ్గట్టు వాళ్ళు తయారు చేసేవాళ్ళు. మట్టి మెయిన్ మట్టి, దానికి ఇష్టం వచ్చిన మట్టి వాడితే ఆ షేప్ రాదు. మరి గంగాప్రసాద్ కొద్దిగా పిల్లలు వచ్చేటట్టు రవీందర్ ఫొటోస్ తీసుకోండి.
అటు నుంచి తీయమంటుండే.
ఓ అరే క్లాత్ యూజ్ చేసి చేసి
ఇక్కడ నుంచి ఆ మధ్యలోంచి మళ్ళా ఆ పాత్ర పైన డిజైన్ కూడా వేస్తున్నారు చూడండి. కావాలంటే
దాదా దాదా
పాత్ర పైన designs,
okay okay okay.
inbuilt design cutting చేసేసింది చూసిండ్రా.
ఏందో ఉన్నాడు.
ఆ చిన్న చిన్న బద్దల్లాగా ఇట్లా ఇగో చిన్న చిన్న బద్దల్లాగా చీరి మళ్ళా వీటిని సన్నగా బద్దల్లాగా అట్లా తయారు చేసి అట్లాంటి తయారు చేసి బుట్టలు, చాటలు, గంపలు ఇవన్నీ తయారు చేస్తారు. ఒక్క నిమిషం ఉండు, నాది అయిపోయింది. టీచర్ తయారు చేస్తుంది చూడండి. అరే మీకు మాట ఇచ్చినందుకు ఇక్కడ టీచర్లు తయారు చేయాలంటే టీచర్ తయారు చేయాలి. వీడియో తీస్తున్నారా? గంగా ప్రసాద్
సార్.
ఆ చూడండి, అగో తయారైపోయింది. ఇగో ఇది మేడం యొక్క తయారీ. <laughs> క్లాప్స్. అరే టీచర్స్ చేయాలంటే టీచర్ చేస్తుంది చూసిండా? ఇది పట్టుకోండి.
ఇవ్వండి.
ఇప్పుడు రాజు సారు కూడా ప్రయోగం చేస్తున్నాడు. అందరు చప్పట్లు కొట్టండి. అది ఏమన్నా కానీ
ఒక నే- నేనే నేనే
ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు అన్నట్టు ప్రాక్టీస్ ఉంది ఆయనకు,
ఆయనకు గతంలో కూడా చాలా ప్రాక్టీస్ ఉంది.
ప్రాక్టీస్ ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రా.
తాత కొద్దిగా సాయం చేస్తున్నాడు.
వెరీ గుడ్, వెరీ గుడ్. చాలు ఇక, చాలు ఇక, కట్ చేయాలి.
ఇప్పుడు ఓ వావ్, కుండ చేయరాదమ్మా, కుండ చేస్తాడు.
కుండ.
ఓ వావ్, కుండ చేయరాదమ్మా, కుండ చేస్తాడు.
కుండ. టీచర్ టెన్త్ ఫస్ట్ టీచర్ అలా.
కొద్దిగా వాటర్ ఉండాలి అయితే బాగా వస్తుంది. కొద్దిగా ఇట్లా వెడల్పు చేయండి నీళ్ళు. ఆ, దూరం దూరం. ఆ, అట్లా.
పైన ప్రెషర్ పెట్టండి.
ఇద్దరు పార్ట్నర్లు, ఫిజిక్స్ పార్ట్నర్.
అరే నరేందర్ నువ్వు చెప్తలేవురా మంచిగా, వీడు భయపడుతుండు. దాన్ని ముద్ద చేసి ఇప్పుడు.